సైడ్ రండా.
రూరల్ నియోజకవర్గంలో నలభై కోట్ల రూపాయలతో మూడు వందల మూడు పనులు ఏదైతే శంకుస్థాపన చేశామో అవన్నీ కూడా ప్రతిరోజు కూడా నిరంతరం అటు ఎమ్మెల్యే గారు కానీ, ఎమ్మెల్యే గారి ఆఫీస్ నుంచి కానీ, స్థానికంగా ఉన్న కూటమి నాయకులు తెలుగుదేశం, బీజేపీ, జనసేన అందరూ కలిసి ప్రజలతో సమన్వయం చేసుకుని ప్రతిరోజు కూడా ఆ వర్కులన్నీ కూడా పర్యవేక్షిస్తున్నారు. దానిలో భాగంగానే ఈరోజు ఇరవై ఒకటి, ఇరవై రెండు డివిజన్లలో ఏదైతే పనులు జరుగుతున్నాయో ఆ ప్రాంతాల్లో స్థానిక నాయకులతో, కార్పొరేటర్తో, డివిజన్ ఇన్ఛార్జ్తో, అదేవిధంగా సోదరులు జిల్లా బీజేపీ అధ్యక్షులు వంశీధర్ రెడ్డి గారితో కలిసి ఈ రెండు డివిజన్లో కూడా పర్యవేక్షణ జరిగింది. ఇప్పటికే దాదాపు ఎనభై తొంభై శాతం పనులన్నీ కూడా పూర్తయినాయి. పనులు జరిగిన ప్రాంతాల్లో ఒక పక్కన క్వాలిటీగా స్థానిక డిపార్ట్మెంట్ వారితో పర్యవేక్షించి క్వాలిటీగా ఉండేటట్టు చూడడం, అదేవిధంగా ఇన్ టైంలో వర్క్ జరిగే విధానాన్ని పరిశీలించడం జరుగుతూ ఉంది. తప్పకుండా ఏదైతే నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలకు మాటిచ్చామో మే ఇరవై లోపల మూడు వందల మూడు పనులు నాలుగు నలభై కోట్ల రూపాయలతో మే ఇరవై లోపల పూర్తి చేస్తామని చెప్పాము. అవన్నీ కూడా తప్పకుండా పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తామని తెలియజేస్తూ, ఇంత పెద్ద ఎత్తున నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులకు సహకరిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, అదేవిధంగా కూటమి నాయకులకు, బీజేపీ నాయకులకు, స్థానిక మంత్రివర్యులు నారాయణ గారికి కానీ, ఇతర కార్పొరేషన్ అధికారులకు కానీ, కలెక్టర్ గారికి కానీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు ఆలోచనతో మూడు వందల మూడు పనులని ఐడెంటిఫై చేసి వాటిలన్నింటినీ కూడా త్వరిత త్వరితగతిన పూర్తి చేసే విధంగా అధికారుల్ని నిత్యం ఉదయాన్నించి పరుగులు పెట్టిస్తూ ఏదైతే ఈ ఈ రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, ప్రజలు ఏదన్నా ఈ ఇక్కడ సమస్య ఉందని చెప్పి చెప్తే వెంటనే దానికోసం పరిష్కారం కోసం అక్కడికి వెళ్ళడం, దాన్ని పరిష్కరించడం, ఆ విధంగా వాళ్ళ సోదరులిద్దరు కూడా నిత్యం కూడా పనిచేస్తూ ప్రజలకి అందుబాటులో ఉండు ఉంటూ అదేవిధంగా నెల్లూరు జిల్లాలో అదేవిధంగా రాష్ట్రంలో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఆదర్శంగా ముందుకు పోయే విధంగా కోటంరెడ్డి సోదరులు పనిచేస్తున్నారని చెప్పి చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇదే విధంగా అందరూ ప్రజలు ప్రజలకు ఉన్నటువంటి అవసరాలను తీర్చే విధంగా అందరూ కూడా పనిచేయాలని చెప్పి చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకు అదేవిధంగా గిరిధర్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
విహాస్ స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరు జిల్లాలో అత్యాధునిక laser centre doctor Palakollu Amarnath Reddy general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి Vihas speciality hospital, Vijayamahal gate దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, నెల్లూరు.